ఆగస్ట్ పదమూడు. వినయం గలవారు తొట్రిల్లరు. నిజంగా వినయం గల వ్యక్తి ఇతరులను బలపరుస్తాడు, కృంగచేయడు. అతడు ఓ దాటురాయే తప్ప అడ్డురాయి కాదు. కాబట్టి నన్ను తొట్రిల్లజేసేది ఏదైనా నా జీవితం నుండి తొలగించబడి తీరాలి. అది తొలగించబడనట్లయితే అది ఇతరులను తొట్రిల్లజేస్తుంది. క్రీస్తు శరీరంలోని అవయవాలుగా ఉన్న సభ్యులు పరస్పరం ఎలా ఆధారపడి ఉన్నారో చూపడానికి పౌలు కన్ను, చేయి మరియు పాదాన్ని ఉపయోగించాడు. వినయం తన్ను తాను పరీక్షించుకోవడంతో ఆరంభమై తన్ను తాను ఉపేక్షించుకోవడంతో కొనసాగుతుంది. మనం మన శరీరాలను అంగహీనం చేసుకోవాలని యేసు సూచించలేదు, ఎందుకంటే మన భౌతిక శరీరాలకు హాని చేసుకోవడం అనేది హృదయాల స్థితిని ఎప్పటికీ మార్చలేదు. దానికంటే మనం మనకు ఓ ఆధ్యాత్మిక శస్త్రచికిత్స చేసుకోవాలని, మనల్ని తొట్రిల్ల చేసేది కానీ ఇతరులను తొట్రిల్ల చేసేది కానీ ఏదైనా ఉంటే దాన్ని తొలగించుకోవాలని ఆయన ఆదేశించాడు. వినయం గల వ్యక్తి మొదట యేసు కోసం, ఆ తర్వాతే ఇతరుల కోసం జీవిస్తాడు. అతడు తనను చివరన పెట్టుకుంటాడు. ఒకవేళ అది ఇతరులను సంతోషపరుస్తుందనుకుంటే తాను మంచి వాటిని కూడా సంతోషంగా కోల్పోవడానికి సిద్ధంగా ఉంటాడు. నేటి వచనం: మీలో ఆలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. మత్తయి ఇరవైవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ఇవి కూడా చదవండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు, పద్దెనిమిదవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వరకు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు నుండి ఇరవై ఏడు వరకు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి పద్దెనిమిది వరకు. చేయాల్సిన పని: మీ జీవితంలో ఏదైనా అడ్డురాయి దాగి ఉంటే చూపమని దేవుణ్ణి అడగండి. తర్వాత దాన్ని తీసివేయమని ప్రార్థించి దేవుడు సహాయం చేస్తాడని నమ్మండి. ఇతరులకు సేవ చేయడంలో మీకు ఓ నూతన స్వాతంత్రం మరియు ఆనందం అనుభవం అవుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.